ఎన్టీఆర్ జిల్లా tiruvuru నియోజకవర్గం ఈరోజు శాసనసభ్యులు వారి కార్యాలయం నందు CMRF చెక్కులను లబ్ధిదారులకు అందించిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు. tiruvuru నియోజకవర్గంలో ఇప్పుడు నూట పదిహేడవ విడతగా పంతొమ్మిది మందికి గాను ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలను అందించడం జరిగింది. మొత్తం ఇప్పటి వరకు tiruvuru నియోజకవర్గంలో ఆరు వందల ఆరు మందికి గాను CMRF చెక్కుల రూపంలో నాలుగు కోట్ల యాభై మూడు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు పేద ప్రజలకు అందించడం జరిగింది. పేద ప్రజల ఆరోగ్య విషయంపై ఎక్కడా కూడా రాజీ లేకుండా ఆర్థికంగా సహాయపడుతున్న కూటమి ప్రభుత్వానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి tiruvuru నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు.
CMRF చెక్కుల పంపిణీ tiruvuru నియోజకవర్గంలో పదిహేడవసారి పదిహేడవ విడతగా మొత్తం పంతొమ్మిది మందికి ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు పేద మధ్యతరగతి కుటుంబాలకి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి అందిన మొత్తం. గత పదహారు నెలలుగా కేవలం tiruvuru నియోజకవర్గంలో పదిహేడు విడతల్లో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మనకు అందిన మొత్తం నాలుగు కోట్ల యాభై మూడు లక్షల తొంభై రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఇంత పెద్ద ఎత్తున పేద మధ్యతరగతి కుటుంబాల ఆరోగ్య సంరక్షణ కోసం మనకి అండగా నిలబడుతున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా tiruvuru ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, పేద ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం కూటమి ప్రభుత్వం ఎంత భరోసా ఇస్తుందో, ఎంత అండగా నిలబడుతుందో ఇవే సాక్ష్యాలు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల బీమా పథకాన్ని తీసుకొచ్చే ఆలోచన రూపకల్పనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి పేద ప్రజల ఆరోగ్య సంరక్షణే ప్రభుత్వ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.